ముందుకు రావాలి. హోలీ ఫైర్, చూడు చూడు, the fill the Holy Spirit. చప్పట్లు కొట్టాలి గట్టిగా. హల్లెలూయా, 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 హల్లెలూయా.
స్తోత్రం, నీకే స్తోత్రం, స్తుతి పాత్రుడా నీకే స్తోత్రం.
యేసు నామములో హల్లెలూయా, హల్లెలూయా.
ఇక సాధ్యమైనది లేనే లేదు, ఇక సాధ్యమైనది లేనే లేదు, ఇక సాధ్యమైనది లేనే లేదు.
Fill the Holy Spirit. Amen.
సమస్తము సాధ్యమే, హల్లెలూయా, సమస్తము సాధ్యమే, సమస్తము సాధ్యమే, హల్లెలూయా, సమస్తము సాధ్యమే.
Fill the Holy.
స్తోత్రం, నీకే స్తోత్రం, స్తుతి పాత్రుడా నీకే స్తోత్రం, స్తోత్రం, నీకే స్తోత్రం, స్తుతి పాత్రుడా నీకే స్తోత్రం.
ఆమేన్. నీ పేరేంటి?
నా పేరు జయమ్మ. జయమ్మ.
జయమ్మ. సాక్ష్యం యథార్థంగా చెప్తావా? ఏమన్నా దాస్తావా? యథార్థంగా చెప్తావా?
ఏం దాసను సార్, దాస్.
దాస్తావా? ఈమె అప్పుడు వచ్చావా?
అప్పుడు వచ్చిపోయాను. అంతకుముందు లక్ష రూపాయలు దాకా ఖర్చు పెట్టుకున్నాను. ఇంక వద్దని నేను చెప్పి వెనక్కి చేసి సాలించుకున్నాను. మా అల్లుడు ఏం చేసినాడు, ఆడికి పోదాం రత్త, అయ్యగారికి అడిగి పోయి ప్రార్థన చేయించుకుని మళ్ళీ పోదువు బాగా వస్తుంది అని అన్నాడు. నాలుగు సార్లు పోతే నాలుగు సార్లు ఫెయిల్ అని చెప్పినారు.
అక్కడికి వెళ్ళేది ఫెయిల్. ఈమె ఎక్కడ వెళ్తావు అసలు?
బెంగళూరు, మంగళూరు అక్కడ వెళ్ళినానా. ఆడికి వెళ్ళినా కానీ ఒకసారి పోతే నిమ్ముగానే అంటారు, ఒకసారి పోతే రక్తంలో పాల్ట్ కానీ నిమ్ముగా నేను అని రెండు మూడు చెప్పేసినాడు. ఇంకెందుకని చెప్పి వద్దని వెనక్కి చేసిన లక్ష రూపాయలు దాకా ఖర్చు అయిపోయింది.
ఖర్చు అయిపోయింది.
మళ్ళీ మా అల్లుడు అయ్యగారికి అడిగి పోతాం రత్త ప్రార్థన చేయించుకొని మళ్ళీ పోదు అన్నాడు. ఆడికొచ్చి ప్రార్థన చేయించుకొని వెళ్ళాను. పోతాను కానీ ఏం లేకుండా అన్నీ నెగిటివ్గా వచ్చేసి
అన్నీ నెగిటివ్ వచ్చేసినాయి. అసలు హాస్పిటల్ ఏం జబ్బు అన్నారు నీకు?
రక్తం పాల్టు, నెమ్ము అవన్నీ చెప్పేశారు. రెండు సార్లు పోతే రెండు సార్లు నెమ్ము అన్నారు. మూడోసారి పోతే ఇంకొక హాస్పిటల్కి పెట్టినారు. ఆ హాస్పిటల్కి పోతే రక్తంలో పాజిటివ్ నెమ్ముగా నేను అన్నారు.
అదే రక్తంలో పాల్ట్ అంటే ఏంటి? అది
నెగిటివ్, అది ఏదో పాజిటివ్ అని చెప్తారు.
హెచ్ హెచ్ఐవి. ఇప్పుడు ఎలాగొచ్చేసింది? నార్మల్ వచ్చేసింది.
నార్మల్ వచ్చేసింది.
ఈమె ఎక్కడో వెళ్ళాలి కదా ఇప్పుడు. ఎప్పుడు ఎప్పుడు వెళ్తున్నావు?
సోమవారం కువైట్.
సోమ. ఎక్కడికి వెళ్తున్నావు? కోవిడ్కి వెళ్తుంది. ఆ బిడ్డ ఇక్కడికి వచ్చినప్పుడు నోట్లో ఏమో వేసుకునేదానుగా, ఇప్పుడు వేసుకున్నావా?
ఒక్క వేసుకుంటాను నేను, వేసుకోలే, పాన్ వేసుకుంటాను.
అసలు ఇక్కడ కూడా రాలి, అక్కడి నుంచే ప్రారదోలేసాం. నోట్లో ఏమో వేసుకుంటుంది, హెచ్ఐవి, ఏమేమో వ్యాధులు, ఏమేమో బాధలు. ఇక్కడికి వచ్చారు, ఒక స్పాన్సర్ చేసుకుంది. వెళ్ళి హాస్పిటల్కి వెళ్ళారు. ఇప్పుడు ఏ హాస్పిటల్ అది? నార్మల్ వచ్చి నేను చెప్పిన ఏ హాస్పిటల్ అది?
షండాయి అది
చెన్నైలోనా? తెచ్చావా రిపోర్ట్లు?
అంతేలే, మా అల్లుడి దగ్గర ఉన్నాయి.
ఇప్పుడు ఈమె ఈ ఈ సోమవారం ఆవిడ కువైట్ వెళ్ళిపోతుంది.
అవి ఏ ఇంటి దగ్గరికి ఇచ్చేసినాం.
ఒకవేళ అలా రిపోర్ట్లో ఇది ఉంటే ఆమెను వెళ్ళనివ్వరు కదా. ప్రార్థన చేసాం, దేవుడు ఎంత గొప్ప కార్యం చేశాడో చూడండి. ఇప్పుడు సంతోషం ఉందా నీకు?
సంతోషం.
సంతోషం ఉందా? చప్పట్లు కొట్టండి గట్టిగా. H I V normal reports.
ఆమేన్, ఆమేన్, ఆమేన్.
హల్లెలూయా, హల్లెలూయా. మీ అల్లుడు కూతురు వాళ్ళు ఎవరు రాలేదా? ఆవిడ ఆవిడ ఏమవుతుంది నీకు?
మా కూతురు వాళ్ళ అత్త,
అత్తగారు వచ్చారు. మీ ఇద్దరే వచ్చారు, ఇంకెవరైనా వచ్చారా?
మేమిద్దరమే వచ్చింది.
ఎంత విశ్వాసమో చూడండి. ఆమె అంటుంది, అయ్యా కువైట్కి వెళ్ళాక ఫస్ట్ జీతం నీకు పంపించేస్తాను. వద్దులే మా, ఎన్నో కష్టాలు పడాలి. లేదయ్యా నాకంతా నార్మల్ వచ్చేసి మంచిగా అయిపోయాను. చప్పట్లు కొట్టాను గట్టిగా. మళ్ళీ వెళ్ళేటప్పుడు కూడా కానుకిస్తున్నానని చెప్పి ఇచ్చి మొన్న ఫోన్పే చేశారు. హల్లెలూయా. అసలు ఎంత చండాలంగా ఎంత చిరాగ్గా ఉందంటే ఈ మనిషి అంత చిరాగ్గా ఉంది.
ఆమేన్.
నోట్లో అది వేసుకుంటాం పిచ్చిదానిలాగా కదమ్మా. ఆ వ్యాధిని బట్టి ఆ రో ఆ పరిస్థితులు బట్టి అక్కడ ఇక్కడ తిరిగి లక్ష రూపాయలు ఖర్చు పెట్టుకుని ఆ రిపోర్ట్లు ఈ రిపోర్ట్లను తిరుగుతూ ఉంది. ఇప్పుడు పూర్తిగా నార్మల్ అని వచ్చేసింది కదా, ఆమెకి సంతోషం ఉంది. రేపు సోమవారం కువైట్ వెళ్ళిపోతున్నారంట ఆవిడ. అదిగో వాళ్ళ వీళ్ళ కూ కూతుర్ని వాళ్ళ కొడుకు ఇచ్చారు, అక్కడ చూపించండి. ఆమె కూడా ఎన్నో దయ్యాలు పట్టుకుని ఇక్కడికి వచ్చింది. ముప్పై సంవత్సరాల బాధ, చప్పట్లు కొట్టాలా, ముప్పై సంవత్సరాల బాధ, పిచ్చోళ్ళు అయిపోయారంట వీళ్ళు. అర్థమైందా? వీళ్ళకి పగలు ఎంత ఉన్నాయి? ఏ ఊరు అసలు మీది? ఏ ఊరు?
మాది కడప జిల్లా అన్నమయ్య.
ఏసైకి మహిమ కలుగును గాక. సంతోషమేనేకా? ఓకే అమ్మా, సరేనమ్మా, వెళ్ళండి.
సంతోషం అయ్యగారు.
దేవునికి మహిమ కలుగుగాక. చప్పట్లు కొట్టండి గట్టిగా. ఆమె.